స్టార్ హీరో అయిన తన భర్త కూడా సంపాదించలేనంత సంపాదిస్తోంది దీపిక పదుకొనే. ఒక్కో సినిమాకి ఇరవై కోట్ల పారితోషికం, అదనంగా లాభాల్లో వాటా కోరుతోందని గతంలో కథనాలొచ్చాయి. Prabhas బ్యాక్కొటేషన్ కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి బ్యాక్కొటేషన్ కోసం సంప్రదించినప్పుడు Nag Ashwin, అశ్వని దత్ బృందాన్ని ఇంత పెద్ద మొత్తం డిమాండ్ చేసిందన్న ప్రచారం సాగింది. ఇప్పుడు మళ్లీ సేమ్ స్టోరీ రిపీట్ అవుతోంది. మరోసారి Prabhas సరసన నటించే సినిమాకి దీపిక డిమాండ్లు కళ్ళు బైర్లు కమ్మేలా ఉన్నాయని టాక్ వినిపిస్తోంది. సందీప్ వంగా దర్శకత్వం వహించనున్న బ్యాక్కొటేషన్ స్పిరిట్ బ్యాక్కొటేషన్ కోసం సంప్రదించగా దీపిక ఆమె టీం నుంచి డిమాండ్లు షాకిచ్చాయని తెలుస్తోంది. స్పిరిట్లో నటించాలంటే దీపిక భారీ పారితోషికంతో పాటు పెద్ద మొత్తంలో షేర్ని డిమాండ్ చేసిందని, పైగా ఎనిమిది గంటలు మాత్రమే పనికి కేటాయిస్తానని కండీషన్ పెట్టిందట. ఈ ఎనిమిది గంటల్లో సెట్స్లో ఉండేది ఆరు గంటలే, మిగిలిన రెండు గంటలు ప్రయాణానికి సరిపోతుంది. దీపిక, ఆమె టీం పెడుతున్న కండీషన్స్ విన్న తర్వాత సందీప్ తీవ్రంగా హార్ట్ అయ్యాడని, అతడు దీపికను విడిచిపెట్టేందుకే సిద్ధమయ్యాడని గుసగుస వినిపిస్తోంది. దీపిక పదుకొనే తర్వాత మళ్లీ ఆ స్థానాన్ని భర్తీ చేసే నటి కోసం సీరియస్గా వెతికే ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది. నిజానికి Prabhas, దీపిక కాంబినేషన్ కుదిరితే స్పిరిట్ Box Office రికార్డులను బద్దలు కొడుతుందని అంతా భావించారు. కానీ అనుకున్నదొకటి అయినదొక్కటి. దీపిక ఇన్ని కండిషన్లు పెడుతోంది అంటే ఇతర ప్రాజెక్టులతో కమిట్ అవ్వడం ఒక కారణం. అలాగే తన వారసుడు బేబీ బోయ్ తో ఎక్కువ సమయం గడపాలనే ఆలోచన డామినేట్ చేయడం మరో కారణం అంటూ విశ్లేషిస్తున్నారు. అయితే దీపికతో వాస్తవ సమస్య ఏమిటన్నది సందీప్ టీం చెబుతుందేమో చూడాలి.